హలో అండి, welcome to Dine with Divya. ఈరోజు వీడియోలో బూడిద గుమ్మడికాయతో వడియాలు ఎలా పెట్టుకోవాలో మీతో share చేసుకోబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా ఈజీగా కూడా వీటిని తయారు చేసేసుకోవచ్చు. ఈ బూడిద గుమ్మడికాయ వలన చాలా లాభాలు ఉన్నాయి, కానీ మనం డైరెక్ట్గా తీసుకోలేము కాబట్టి ఈ విధంగా వడియాలా చేసుకుని తినొచ్చు. ఒక్కసారి ఈ వడియాలని తిన్నారంటే మళ్ళీ తినకుండా ఉండలేరు. సరైన కొలతలతో గనక చేశారంటే చాలా పర్ఫెక్ట్గా గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. సో మరి ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు చేయడానికి ఒక పెద్ద సైజులో బాగా ముదిరిన గుమ్మడికాయని తీసుకోవాలండి. ఇది వెయిట్స్లో టూ అండ్ హాఫ్ నుంచి త్రీ కేజీస్ వరకు ఉంటుంది. మీరు ఎప్పుడు వడియాలు పెట్టాలనుకున్నా లేత గుమ్మడికాయని మాత్రం తీసుకోకూడదు. లేత గుమ్మడికాయలో వాటర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా తీసుకున్న గుమ్మడికాయని సాధ్యమైనంత వరకు బూడిద లేకుండా స్క్రబ్బర్తో బాగా రుద్దుతూ కడగాలి. కడిగిన గుమ్మడికాయని కట్ చేయకుండా ఇలా మధ్యలోకి రెండు ముక్కలుగా పగలగొట్టాలి. ఆ తర్వాతే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా గింజలు మొత్తం తీసేసుకోవాలి. చాలామంది గింజలతోనే వడియాలు పెట్టేస్తుంటారండి. అలా గింజలతో పెడితే వేయించేటప్పుడు గింజలు పేలి నూనె చెదురుతుంది. గింజలు మొత్తం తీసేశాక ఒక కాటన్ క్లాత్ని కత్తిపీట కింద ఇలా పరుచుకుని కాయను మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా అలాగే మరీ పెద్దగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గుమ్మడికాయను మొత్తం ముక్కలుగా తరిగిన తర్వాత ఇందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ దగ్గరగా తీసుకుంటూ ఈ విధంగా గట్టిగా మూట కట్టేసి దానిపైన ఇలా వెయిట్స్ని ఉంచాలి. మీరు ఎంత ఎక్కువ బరువును పెడితే అంత బాగా ముక్కల్లో ఉండే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా సాయంత్రం చేసేసుకుంటే మార్నింగ్కి వడియాలు పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ మనం తీసుకున్న గుమ్మడికాయకి హాఫ్ కేజీ వరకు పొట్టు మినపప్పుని బాగా కడిగి నానబెట్టుకోవాలి. మార్నింగ్కి మినపప్పు చక్కగా నానిపోతుందండి. సో ఇలా పొట్టు మొత్తం తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ వడియాలకి పొట్టు మినపప్పే బాగుంటుంది, గుల్లగా కూడా వస్తాయి. ఇప్పుడు ఈ మినపప్పుని గ్రైండర్లో వేసి అసలు వాటర్ యాడ్ చేయకుండా గారెల పిండిలా గట్టిగా అలాగే మెత్తగా ఉండేలా రుబ్బుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇరవై నుంచి ముప్పై వరకు పచ్చిమిరపకాయల్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. గ్రామ్స్లో చూసుకున్నట్టయితే నూట యాభై గ్రాముల వరకు ఉంటాయండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకోవాలి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు లేదా రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నైట్ అంతా మూటగట్టి ఉంచిన గుమ్మడికాయ ముక్కల్ని మార్నింగ్కి ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి, ముక్కలో వాటర్ పూర్తిగా పోయి ఇలా ముక్కలన్నీ పొడి పొడిగా ఉండాలి. ఒకవేళ ముక్కలు తడి తడిగా ఉన్నట్టయితే ఒకసారి గట్టిగా పిండేసి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిని వేసుకోవాలి. చూడండి, మినప్పిండి ఈ విధంగానే ఉండాలి, పలుచగా మాత్రం ఉండకూడదు. అలాగే గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసి బాగా కలపండి. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. మీరు టేస్ట్ చూసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా చెప్పాలంటే ముక్కలన్నీ కలిపి ముద్దలా చేసినట్టయితే ఈ విధంగా విడిపోకుండా అలాగే పాకకుండా ఉండాలి. ఆ విధంగా అయినా మీరు పిండిని చూసి కలుపుకోవచ్చు. ఇలా పిండిని చిన్న చిన్న బాల్స్లా రోల్ చేసుకుని ప్లాస్టిక్ కవర్ మీద కానీ కాటన్ క్లాత్ మీద కానీ చేతికి అంటుకోకుండా చేతిని మధ్య మధ్యలో తడి చేసుకుంటూ పెట్టుకోవాలి. ఈ విధంగా వడియాలా పెట్టుకుని గట్టి ఎండలో కనీసం ఏడు రోజుల పాటు బాగా ఎండబెట్టుకోవాలి. పెట్టిన రోజు సాయంత్రానికి కొంచెం ఎండినట్టు కనిపిస్తున్నాయి కదండి. అలాగే ఈ వడియాలన్నిటినీ నెమ్మదిగా మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వడియాలు పూర్తిగా ఎండిపోయే వరకు ఎండలో ఉంచాలి. ఇవి ఎండటానికి నాకైతే ఏడు రోజులు పట్టిందండి. ఏడు రోజుల తర్వాత చూడండి, వడియాలు ఎక్కడా పచ్చిగా కానీ పిండిలా కానీ లేకుండా చాలా చక్కగా ఎండిపోయాయి. వీటిని గాలి తగలని డబ్బాలో పెట్టుకుని వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మధ్య మధ్యలో ఎండలో పెట్టుకుంటూ ఉన్నట్లయితే పుచ్చిపోకుండా బాగుంటాయి. ఇలా ఎండిన గుమ్మడికాయ వడియాల్ని కాగిన నూనెలో మీడియం ఫ్లేమ్లో ఉంచి మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఈ వడియాలు తొందరగా మాడిపోతాయండి, సో జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తే చాలండి, మరి ఎక్కువగా వేయించినా చేదుగా ఉంటాయి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే budidha gummadikaya vadiyalu రెడీ. వీటిని టమాటో పప్పులోకి కాంబినేషన్గా తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియోలో చూపించినట్టు కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయ వడియాల్ని టేస్టీగా ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూసారు కదా. వీడియో నచ్చితే ఒక like చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి share చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.